మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 25వ వచనం. మొదటి కొరింథీ 9:25 దయచేసి చదవండి. మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 25వ వచనం.
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము.
మొదటి కొరింథీ పత్రిక 9:25లో ఇక్కడ అంటున్నాడు పౌలు, మరియు పందెమందు పోరాడు ప్రతివాడును అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటం పొందుటకు మనమైతే అక్షయమగు కిరీటం పొందుటకు మితముగా ఉన్న. మనమైతే అక్షయమైన కిరీటం పొందుటకు, అక్షయ కిరీటము. వారైతే క్షయ కిరీటం. అంటే క్షయం అంటే నశించిపోయేది, పెరిషబుల్. ఇదేమో అన్పెరిషబుల్, ఇది నాశనము కాని కిరీటము లేదా నిత్యమైన శాశ్వతమైన కిరీటం, అక్షయ కిరీటము. కాబట్టి ఇక్కడ చూస్తే ఎవరికి అక్షయ కిరీటము, ఎవరికి అక్షయ కిరీటము చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19-20 వచనాలు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19-20 వచనాలు.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు.
చూడండి, యేసు ప్రభు స్వయాన్ని చెప్పిన మాట, భూమి మీద ధనము సమకూర్చుకోవద్దు, ఇక్కడ చిమ్మట తుప్పు తిని అంటే క్షయమైపోతాయి. ఒకవేళ దొంగలు కూడా దొంగతనం చేసేయచ్చు, లేదా ఎవడైనా మోసం చేయొచ్చు, ఆస్తి కొట్టేయచ్చు, ప్రాపర్టీ కొట్టేయచ్చు. అలానే ఉన్నది తుప్పు పట్టిపోతాయి, అంటే క్షయమైపోతాయి. అయితే యేసయ్య అన్నాడు, పరలోకమందు మీ కొరకు ధనము సమకూర్చుకొనుడి. పరలోకమందు ధనం. అప్పుడేమవుతుంది అంటే అచ్చట చిమ్మటైనను తుప్పైనను తినివేయదు, దొంగలు కన్నమ వేయరు. అంటే క్షయము కాదు, తినివేయదు, తుప్పు లేదు, ఏమి లేదు అనగా క్షయము కాదు, క్షయము కాదు. లూకా సువార్త 12వ అధ్యాయం, లూకా సువార్త 12వ అధ్యాయము 33వ వచనం. లూకా 12:33 చదవండి.
మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి, పాతగిల్లని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి.
అక్షయమైన ధనమును సంపాదించుడి. పాతగిలిన సంచులను పరలోకమందు అక్షయ ధనమును సంపాదించుకొనుడి. అక్కడ దొంగరాడు, చిమ్మెట కొట్టదు. అక్షయ ధనము, అక్షయ ధనం. లూకా సువార్త 18వ అధ్యాయం 22వ వచనం. లూకా సువార్త 18వ అధ్యాయము 22వ వచనం.
యేసు వీనికి ఇంకా ఒకటి కొదువుగా ఉన్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనం కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపుమని అతనితో చెప్పెను.
ఒక ధనవంతుడు వచ్చాడు. ధనవంతుడితో యేసయ్య చెప్పిన మాట, నీవు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, పరలోకమందు నీకు ధనము కలుగును. చూడండి, ఈ వచనాలు చూస్తే అక్షయమైనది, అక్షయ ధనము అనగా దేవుని సేవకై లేదా ఆ విధంగా ప్రభు ప్రజలకై, అలానే లేమిలో ఉన్న వారికై మనం ఎప్పుడైతే ఖర్చు పెడతామో లేదా మనం ఇస్తామో, ఆస్తిని వ్యయపరుస్తామో, సమర్పించుకుంటామో, పరలోకమందు అక్షయ ధనం అనగా క్షయము కానిది, అనగా అక్షయ కిరీటము పొందుకుంటాం. అందుకోసం యేసు ప్రభు చెప్పాడు ఏమిటంటే, అన్యాయపు సిరి వలన మీరు ఆ విధంగా సంపాదించుకో, పరలోకములు సంపాదించుకోండి. అనగా ఇహమందు మనము క్షయమైపోయే ధనాన్ని దేవుని సేవకు ఎవరైతే వెచ్చిస్తారో, దేవుని పనికైతే ఎవరు వెచ్చిస్తారో వారు పరలోకములో క్షయము కాని ధనాన్ని సంపాదించుకుంటారో, అక్షయ కిరీటాన్ని సంపాదించుకుంటారు. చూడండి, ఇవ్వడము అంటానే చాలామంది కోపం వచ్చేస్తుంది. ఏమిటంటే ఎట్లా డబ్బులు కలెక్ట్ చేయాలో పాస్టర్స్ బాగా టెక్నిక్ నేర్చుకున్నారు, ఏ టెక్నిక్ పెడితే, ఏ టెక్నిక్ ప్రయోగిస్తే డబ్బు బాగా కలెక్ట్ చేయొచ్చు అనేసి. ఇది టెక్నిక్ కాదు, ఇది టెక్నిక్ కాదు, it is experience. యేసయ్య చెప్పాడు, మీకున్న దాన్ని విత్తండి. ఆ ధనవంతుడు తన్నాడు, నీకున్నదంతా అమ్మి ఇచ్చేసి అన్నాడు. ఇచ్చేస్తే ప్రభా నేనేమైపోతానాయనా, నువ్వు నన్ను వెంబడించు అంటే నువ్వు వదిలిన దానికి మించింది ఇచ్చే దేవుడు. జ్ఞాపకం ఉంచుకో, దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడు ఉండడు. దేవుడు పొరపాటును కూడా అన్యాయం చేయడు, చేయలేడు, చేయజాలడు. సరే, కాబట్టి ఇవ్వడము చాలా శక్తివంతమైనది. దేవుని బిడ్డ ఇచ్చి చూడు, అక్షయ కిరీటము. ఇహమందు నువ్వు ఆ ధనాన్ని, క్షయమయ్యే ధనాన్ని దేవుని సేవకిస్తే అక్షయమయ్యే ధనం అనగా ఇక్కడ నువ్వు కారు కొన్నా, లేదా బంగ్లా కొన్నా, లేకపోతే ఏది కొన్నా ఒకరోజు క్షయమైపోతుంది. ఎందుకంటే ఈ ప్లానెటే దేవుడు తీయబోతున్నాడు. భూమి మీద కృత్యములు లయమైపోయే దినం వస్తుంది. బైబిల్ చెప్తుంది, it's perishable, everything perishable, ప్రతిదీ నాశనం అయిపోతుంది. ఈ ప్లానెటే పోతుంది. ఇక ఈ కట్టిన ఈ ఫ్లైఓవర్స్ కానీ, లేకపోతే 60 ఫ్లోర్స్ 100 ఫ్లోర్స్ బిల్డింగ్స్ కానీ, ప్రపంచంలో ఇది టాప్ అది టాప్ అని మొత్తం పోతుంది, అంతే, మొత్తం పోతుంది. అయితే అక్షయమైన కిరీటము, అక్షయమైన ధనము ఎప్పుడు నిన్ను విడిచిపెట్టని ఆ ధనము కొరకు ఇక్కడ ధనం వెచ్చించు. ఇది ఎలాంటిదంటే, ఒకవేళ ప్రేరేపించబడి నేను ఫోర్స్బుల్గా ఇస్తే, మళ్ళీ చెప్తున్నాను, ఇది పనిచేయదు, నీకేం రాదు. అందుకోసం యేసు ప్రభు చెప్పింది ఏమిటంటే, కృతజ్ఞతతో ఇవ్వాలి. అనగా ఆ కృతజ్ఞతతో ఇవ్వాలి, సంతోషంతో ఇవ్వాలి, హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఇవ్వాలి.
దేవునికి అనగా పరలోకంలో నేను ధనము సంపాదించుకుంటున్నాను. సపోజ్ మనము ఓ ప్లాట్ కొంటున్నాం అనుకోండి, ఓ ప్లాట్ కొంటున్నాం, ఎంత సంతోషంగా అండి, ఎంత సంతోషంగా. అవసరమైతే లోన్ పెట్టుకొని, మన దగ్గర 10 లక్షలు ఉంటే ఇంకో 20 లక్షలు లోన్ పెట్టుకొని, ఇంకోటి దగ్గర 5 లక్షలు తెచ్చుకొని, అది ఇది కలిపి మొత్తం కూడా 50 చేసి దాని మీద డంపు చేసి ఎట్లా అమ్మా ఎట్లా కూడా 50 లక్షలు అయితే ఖర్చు పెట్టి ప్లాట్ కొనేసాను. మరి అక్కడ అది తీర్చుకుంటాను సార్, 6 నెలలు కాబట్టి సంవత్సరం తీర్చుకుంటాను. మరి అక్కడ తెచ్చిన వాళ్ళది రేపు మాపు ఇచ్చేస్తాను. అంటే ఏ విషయంలో చీకు లేదు. ఎందుకని 50 లక్షలు పెట్టుకున్నాను, రేపు 60 లక్షలు అవుతుంది, లేదా 55 అవుతుంది. నేను పెట్టింది ఇన్వెస్ట్మెంట్, నాకు లాభం వస్తుంది అని సంతోషంలో ఉంటాడు. దేవునికి ఇచ్చేటప్పుడు ఆ సంతోష హృదయం ఇస్తేనే నీకు రిటర్న్ వస్తుంది చెప్తున్నాను. చీకు చింత వస్తే ఉన్నది ఊడిపోతుంది, అంటే ఇచ్చింది కూడా పోతుంది, అది నువ్వు జోబులో ఉంచుకోవడం ఉత్తమం. మళ్ళీ నువ్వు రిటర్న్ పొందుకోలేవు. అలా ఇచ్చే వాళ్ళు ఉన్నారు, ఏమి వాళ్ళ దగ్గర ఏం లేదు, అదే జీతము, అదే బెనిఫిట్, అదే వస్తుంది, ఏం లేదు. ఎందుకంటే ఏ మార్పు ఉండదు. ఎందుకంటే ఇచ్చే అనుకోసమనే ఇచ్చే అర్పణ కంటే ఇచ్చే హృదయము మిన్న, ఇచ్చే వైఖరి ఇంపార్టెంట్ దేవునికి. యాటిట్యూడ్, నీ వైఖరి బట్టి స్పందిస్తాడు దేవుడు. భూమి మీద మీరు ధనమును సమకూర్చుకోవద్దు, చిమ్మట కొడుతుంది. అయితే పరలోకమందు మీరు ధనమును సమకూర్చుకోండి, అనగా డిపాజిట్ చేస్తున్నావు, సమకూర్చుకుంటున్నావు, దానం చేయడం కాదు. అర్థమవుతుందండి? అప్పుడు నువ్వు విత్తిన దానికి దేవుడు అనేక రెట్లు ఇవ్వడం నెమ్మది నెమ్మదిగా. కొంతమంది అంటారు, నా 3 వారాలు వేసాను దశమ భాగం, నాకు మరి వస్తుందా డబ్బులు అని అడుగుతారు. కొంచెం ఓపిక పట్టాలా, కొంచెం ఓపిక పట్టాలా. ఎందుకంటే చూడండి, ఈరోజు విత్తనం వేసాం, తెల్లారికి ఏమైనా వచ్చేస్తుందా? ఎంత పవర్ఫుల్ విత్తనమైనా అది హైబ్రిడ్ కానీ ఏ బ్రీడ్ కానీ, ఏ బ్రీడ్ వేసినా కొంచెం టైం పడుతుంది. అట్లానే నువ్వు విత్తును కొంతకాలం తర్వాత రావడం చూస్తా, పంట చూడడం చూస్తా, సమృద్ధి రావడం చూస్తా. 100% జరుగుతుంది. ఎందుకంటే నా దేవుని దగ్గర సమృద్ధి ఉంది. దేవుని బిడ్డ, అక్షయ కిరీటము సంపాదించు, క్షయమైన ధనము వెచ్చించు, ప్రభు సేవలో అక్షయమైన కిరీటము సంపాదించు.